ప్రైజ్ ద లార్డ్ మై డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ప్రైస్ ద లార్డ్ ఈరోజు దేవుని వాక్యము కీర్తన గ్రంథము అరవై ఐదవ అధ్యాయం నాలుగవ వచ్చినము నీ ఆవరణంలో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకున్నవాడు ధన్యుడు నీ పరిశుద్ధాలయం చేత నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందదము కీర్తన గ్రంథము అరవై ఐదవ అధ్యాయం నాలుగవ వత్సరము నీ ఆవరణంలో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకుని వాడు ధన్యుడు నీ పరిశుద్ధాలయం చేత నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందము బ్లెస్డ్ ఈస్ ద మ్యాన్ హూ చూస్ అండ్ కాస్ టు అప్రోచ్ యూ దట్ హీ మేడ్ వెల్ ఇన్ యువర్ కోర్ట్స్ వి షాల్ బి సాటిస్ఫైడ్ విత్ ద గుడ్నెస్ ఆఫ్ యువర్ హౌస్ Of your holy temple. Blessed is the man whose shoes and cause to approach you, that he may dwell in your courts. He shall be satisfied with the goodness of your house, of your holy temple. Amen. God bless you. Thanks for watching. Like and subscribe to our channel. Thank you.